Warangal మహిళా డాక్టర్ ప్రత్యూష ఆత్మహత్య కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయని, ఆవిడ ఆత్మహత్య చేసుకునే దానికంటే ముందు తన భర్త సృజన్తో గొడవ పడినట్లుగా, సృజన్ కూడా నేను ఎట్టి పరిస్థితుల్లో Buttabomma ను వదిలేది లేదు, ఆవిడతో ప్రేమాయణం కొనసాగిస్తా అంటూ క్లారిటీ ఇచ్చినట్లుగా, ఆ తర్వాతే క్షణికావేశంలో ప్రత్యూష ఆత్మహత్య చేసుకున్నట్లుగా రకరకాల వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వాటితో పాటుగా పోలీసులు కూడా సృజన్ని, బానోతు శృతిని, అలాగే సృజన్ తల్లిదండ్రుల్ని అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమార్ గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
Warangal Lady Doctor Pratyusha ఆత్మహత్య కేసులో కీలకమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆవిడ ఆత్మహత్య చేసుకునే దానికంటే ముందు భర్త సృజన్తో గొడవ పడినట్లుగా తెలుస్తుంది. అందుకే ఇప్పుడు పోలీసులు కూడా సృజన్ని, బానోతు శృతిని, సృజన్ తల్లిదండ్రులను కూడా అరెస్ట్ చేశారు. అసలు ఏంటి ఆ ఘటనలో ఏం జరిగింది మేడం?
అన్ని చోట్ల జరిగేది జరిగింది. ఇప్పుడు మనకు కూడా ఎలా అయిపోయిందంటే, మనకి చర్మాలు మొద్దుబారిపోయినాయి. విని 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 ఓ సింతేనా, ఈ మాత్రానికి చచ్చిపోవాలా అనేవాళ్ళు కూడా ఉన్నారు. బాధాకరమైన విషయం ఏంటంటే, నేను కూడా ఇదే మాట అంట, ఎందుకు ఒక భర్త మోసం చేస్తే మనం ఎందుకు చచ్చిపోవాలి?
ఎగ్జాక్ట్లీ.
మనం బతకలేమా?
ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ ఇద్దరు పిల్లల్ని ప్రపంచంలోకి మీ ఇద్దరు కలిసి తీసుకొచ్చారు. అతను బాధ్యత మర్చిపోయాడు. బాధ్యత ఉన్నోడైతే ఇలా చేయడు అసలు. బాధ్యత మర్చిపోయాడు. మరి నువ్వు కూడా చచ్చిపోయి బాధ్యత మర్చిపోతే అతని మీద కోపంతోనూ, లేకపోతే అతను ఎవరినైతే ఇష్టపడుతున్నాడో ఆ అమ్మాయి మీద కోపంతోనూ నువ్వు ప్రాణం తీసుకుంటే నీ బిడ్డల పరిస్థితి ఏంటి?
7 నెలల పాప ఒకరు ఉంటే మళ్ళీ 7 ఏళ్ళ బాబు ఉన్నారు.
పాపే, ముందు కూడా పాపే, 7 సంవత్సరాలు ఆ పాపకి, ఇప్పుడు 7 నెలలు ఈ పాపకి. ఇది ఈ రోజుకి ఈరోజు ఆమెకేదో జనరల్గా ఏమవుతుంటుందంటే, డెలివరీ అయినప్పుడు పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అని ఉంటుంది. దానివల్ల కూడా కొంచెం ఎక్కువ మనస్తాపానికి గురయ్యి కొంచెం ఎక్కువ ఏడుస్తూ ఉంటారు. అప్పుడు వచ్చిన అనారోగ్యం, మానసిక అనారోగ్యం ఎక్కువ కాలం పాటు ఉంటుంది. ఆత్మహత్యలు కూడా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అదే సందర్భంలో బిడ్డలు చంపే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ కేసు అలా కాదు. ఎవరన్నా అలా అనుకుంటారేమో నేను క్లారిటీ చెప్తున్నా, ఈ కేసు అలా కాదు. ఎందుకంటే ఇతను మొదటి నుంచి ఇలాగే అని ప్రత్యూష బ్రదర్ చెప్తున్నాడు. హైదరాబాద్ పెళ్ళైన కొత్తలో హైదరాబాద్లో పనిచేసేటప్పుడు, యశోద హాస్పిటల్లో అతను పనిచేసినప్పుడు వేరే నర్సుతో ఒక ఆమెతో ఫోన్లు ఎక్కువ చాటింగ్ చేస్తూ ఆమెని తన ఇంటికి దగ్గరలో ఇల్లు అద్దెకి ఇప్పించాడు అని చెప్పి, ఇలా చేస్తున్నాడు మీ బావ అని చెప్పి ఆమె తన బ్రదర్తో షేర్ చేసుకుంది. అలాగే ఆ తరువాత ఇంకెవరో ఆంగ్లో ఇండియన్ నర్స్ తోటి రిలేషన్షిప్లో ఉన్నాడని. ఇప్పుడు ఈ హైలైట్ ఏంటంటే ఈ Buttabomma తోటి వ్యవహారం నడిపిస్తున్నాడు అని. అయితే నేనేమంటానంటే ఈ వివాహేతర సంబంధాలు ఇవి వీళ్ళతోనే మొదలయ్యి వీళ్ళతోనే ఎండ్ అయిపోతాయి అనేది ఎక్కడా లేదు. ఏ మనిషికైనా ఆడకైనా మగకైనా వివాహేతర సంబంధాలు పెట్టుకోవాల్సిన అవసరం ఉందా లేదా అవన్నీ మనకు అనవసరం. ఆ రిలేషన్స్లోకి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు భాగస్వాములు ఏ విధంగా దాన్ని డీల్ చెయ్యాలి అనేది నేర్చుకోవాలి. ఎందుకు నేర్చుకోవాలంటున్నానంటే వాళ్ళు ఒక ఇండివిజువల్ హస్బెండ్, ఒక ఇండివిజువల్ వైఫ్, ఇద్దరు కలిసి బతకడానికి పెళ్ళి అనే ఒక సిస్టంలోకి వచ్చారు. ఈ పెళ్ళి అనే సిస్టంలోకి వచ్చిన తర్వాత ఈ పెళ్ళి అనే సిస్టంలో ఉన్న సిస్టమ్స్ని గౌరవించినప్పుడు, ఒకరు గౌరవించినప్పుడు రెండో వాళ్ళు తమని తాము ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో నేర్చుకోవాలి.
ఓకే.
ఇది గనక ప్రొటెక్ట్ చేసుకున్నట్లయితే, ఆమె తనని తాను ప్రొటెక్ట్ చేసుకున్నట్లయితే, ఏం సృజన్ అనేవాడు పెద్ద అలెగ్జాండర్ చక్రవర్తి, అతను లేకపోతే చచ్చిపోతావా నువ్వు? ఏమవుతుంది? ఏం కాదు. ఎంతమంది భర్తలు చచ్చిపోయిన వాళ్ళు, భర్తలు విడాకులు ఇచ్చిన వాళ్ళు ఎందుకు బతికి ఉండట్లేదు? నువ్వు ఎందుకు బతికుండలేవు? పైగా నీ దగ్గర అన్నిటికన్నా ఒక పెద్ద ఆయుధం ఉంది, చదువు అనే ఆయుధం ఉంది. నీ ఆయుధంతో నువ్వు బతకొచ్చు. ఇవాళ నా దృష్టిలో సృజన్ అనే వ్యక్తి, నా దృష్టిలో అతను ఆ క్యారెక్టర్కి నేను అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనుకోవట్లా. ఎందుకంటే అతన్ని లైఫ్ అలా ఉండాలని ఉండటానికి డిసైడ్ చేసుకున్నాడు అతను. ఇప్పుడు ఈమె చనిపోలేదనుకోండి, ఈమె ఇదే విధంగా ఫైట్ చేస్తుంది అనుకోండి అతనితోటి, విడాకులు తీసుకునే లోపు ఫైట్ చేసింది, విడాకులు తీసేసుకుంది, ఆమె జీవితం ఆమె గడుపుతుంది అనుకోండి. లైఫ్ లాంగ్ సృజన్ రెడ్డికి ఉండే ఒక సోషల్ స్టేటస్ ఏంటి చెప్పండి? అది అతను కదా తీసుకొచ్చుకున్నాడు ఆ స్టేటస్ని, అతనితోనే ఉండనివ్వండి ఆ స్టేటస్ని. మీరెందుకు బలి కావాలి దానికి?
ఆడపిల్లలు ఈ విధంగా ఆలోచిస్తే, వాళ్ళ జీవితాలు వాళ్ళు చక్కదిద్దుకుంటే, వాళ్ళు ఒక వెన్నుముక ఉన్న వ్యక్తులుగా వాళ్ళు, ఇప్పుడు ఆడపిల్లలు అంటే మగపిల్లలతో సమానంగా చదువుకున్నామా, మగపిల్లలతో సమానంగా ఉద్యోగాలు చేశామా అని మాత్రమే ఆలోచిస్తున్నారు తప్పితే జీవితాన్ని మనం ఆ మేల్ సపోర్ట్ లేకోకుండా మనం బతకలేమా అనే దాని విషయంలో వీళ్ళు ఎక్కడో ఎక్కడో వీక్ అయిపోతున్నారు. పైగా వీళ్ళకి వచ్చే కోపం ఏంటి అంటే, ఆ అమ్మాయిలో ఏముంది, నా దగ్గర ఏమీ లేదు అని ఒక ఆత్మన్యూనతకు గురవుతారు. చావుకి ఇది కూడా ఒక కారణం. పైగా తన బాధల్ని చెప్తే అర్థం చేసుకోలేని వాళ్ళు నా చుట్టూ ఉన్నారు, నా బాధని ఎవరైనా ఇలాగే చెప్తారు, ఏంటి ఇప్పుడు వాడు తిరిగితే తిరగని, నీకేంటి నువ్వు బతుకు అని చెప్పారనుకోండి, అది వాళ్ళకి నచ్చదు. వాళ్ళ ఎప్పుడు కూడా వాళ్ళకి ఏం కావాలంటే ఒక సింపతి కావాలని కోరుకుంటారు. ఈ సింపతి కావాలని కోరుకుంటే జరిగేది ఏంటి అంటే, మీకు ఆ సింపతి దొరకనప్పుడు మీరు చావడమో చంపటమో చేస్తారు. మీరు ఒక ఎంపతిని కోరుకోండి, ఒక సహానుభూతిని కోరుకోండి. అప్పుడు మీ మీ బాధని పంచుకున్నప్పుడు వాళ్ళు మీకు ఇచ్చే సలహానో లేకపోతే వాళ్ళకి ఏదన్నా ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటే దాంతో రిలేట్ చేసుకోవడము, వాళ్ళు ఎలా బయటకు వచ్చారో మీరు ఆలోచించండి తప్పితే మీరు అందులోనే కూరుకుపోతే ఎట్లా? ఇప్పుడు ఈమె అందులో కూరుకుపోయింది.
ఓకే.
సమస్య హస్బెండ్ వైపు నుంచి వచ్చింది. దాన్ని చాలా తెలివిగా సమస్య
ఎదుర్కొని అసలు పోరాడాల్సిన.
ఎదుర్కొని సమస్యను అతనికి వదిలిపెట్టేసేసి ఈమె జీవితాన్ని ఈమె లీడ్ చేసినట్లయితే చాలా బాగుండేది.
ఓకే.
ఇప్పుడు మనం ఎందుకు ఇంత ఆవేదనతో ఇవన్నీ మాట్లాడుకుంటున్నామంటే, ఈరోజు సమాజంలో ఇట్లాంటి చాలా సర్వసాధారణంగా జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు ఆడపిల్లలు నేర్చుకోవాల్సింది ఇది, చావడమో కాదు, చంపడమో కాదు, మిమ్మల్ని మీరు హింసించుకోవడమో కాదు, మీకు మీరు ఇన్ఫీరియారిటీకి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. బహుశా మీరు అందంగా ఉండకపోవచ్చు, బహుశా మీ దగ్గర శక్తి సామర్థ్యాలు ఉండకపోవచ్చు, మీరు చదువుకోకపోయి ఉండొచ్చు, మీ దగ్గర డబ్బు లేకుండా ఉండకపోవచ్చు, అయినా మీరు మనిషి కదా. మనిషి అయినప్పుడు మనిషికి పుట్టాడు అంటే బతికే హక్కు ఉంది. అనుకోకుండా అనారోగ్యాలు వచ్చో యాక్సిడెంట్లు అయ్యో చచ్చిపో, అది వేరే విషయం. కానీ మీకై మీరు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
అందుకు కాదు మీరు పుట్టింది. ప్రతి మనిషి పుట్టుకకి ఒక సార్థకత ఉండాలి. ఈ మనిషి పుట్టాడు చచ్చిపోయాడు అంటే ఏముంటుంది, ఈ లోపు నువ్వేం చేసావు అనేది కదా. ఇప్పుడు ఈమె అసంపూర్తిగా ఆమె జీవితాన్ని ఆమె చాలించుకుంది. కాకపోతే అందరికీ ఉండే ఫీలింగ్ ఏంటంటే భర్త ఇలా చేశాడు కాబట్టి తను అలా చేసుకుంది అంటారు. కానీ నేను దీనిని మాత్రం ఆ ఫీలింగు ఆ అమ్మాయికి వచ్చేలోపు, ఆ డాక్టర్కి వచ్చేలోపు తనని తాను కౌన్సిల్ చేసుకోవడము, లేకపోతే పక్క వాళ్ళతో బాధని షేర్ చేసుకోవడము, లేకపోతే తల్లిదండ్రులతో ఆల్రెడీ ఇప్పటికి చాలాసార్లు చెప్పుకుని ఉండి ఉంటుంది. ఇప్పుడు ఆ తండ్రి కూడా చెప్తున్నాడు, నాన్నకు తెలియనియొద్దు, నాన్నకు తెలియనియొద్దు, నాన్నకు హార్ట్ పేషెంట్ నాన్న అని చెప్పి ఈ అమ్మాయి చెప్పింది అని చెప్పి వాళ్ళ ఫాదర్ ఇప్పుడు చెప్తున్నాడు. వాళ్ళ బ్రదర్ ఎప్పటి నుంచో ఇతను ఎలాంటి వాడే అని చెప్తున్నాడు. ఇది సమస్య, ఇది దీనికి ఇలా ఉండొద్దు అని చెప్పి మనం అనుకుంటున్నాం. అయితే దీనిలో కొసమెరుపు ఏంటి అంటే, ఇప్పుడు వాళ్ళ ఫాదర్ ఏమంటాడంటే, పచ్చని జీవితంలో నిప్పులు పోసింది ఆ అమ్మాయి ఎవరో వచ్చి అని మాట్లాడతారు. అసలు ఈ ఈ జీవితాల్లో నిప్పులు పోసింది మీ అల్లుడు. ఆ అమ్మాయి గురించి మీరు మాట్లాడే లోపు ఇప్పుడు ఆ అమ్మాయికి ఏం అక్కరా చెప్పండి? ఎవరో ఒక అతని భార్యకి కష్టం కలుగుతుంది, నష్టం కలుగుతుంది, నా వల్ల నేను అతనితో స్నేహం చేయకూడదు అని ఈ అమ్మాయికి బుద్ధి జ్ఞానం ఉండాలా? పెళ్ళయి భార్య ఉన్నవాడు, పిల్లలు ఉన్నవాడు, బాధ్యతలు ఉన్నవాడు, వాడికి బుద్ధి జ్ఞానం ఉండాలా? మనం ఎప్పుడూ కూడా మనం ఎక్కుపెట్టే బాణాలు ఎలా ఉంటాయంటే అసలు సమస్యలకి పరిష్కారాలు దొరకని. ఇప్పుడు అసలు ఈ సమస్య రాకుండా వచ్చింది ఎవరి వల్ల? ఇప్పుడు ఆ అమ్మాయిని కాసేపు పక్కన పెట్టండి మీరు, మీ అల్లుడు వల్ల కదా ఈ సమస్య వచ్చింది. ఇప్పుడు మీ అమ్మాయి చచ్చిపోయింది Buttabomma వల్ల. Buttabomma కాకపోతే ఇంకో అమ్మాయి ఉంటుంది, ఇంకో అమ్మాయి కాకపోతే ఇంకొక అమ్మాయి ఉంటుంది. వీడి బుద్ధి సరైంది కాకపోతే ఎవరో ఒకళ్ళు వస్తారు. ఏదో అంటారే కొండ మీద కోత అయినా వస్తుంది, అది వేరే విషయం. కానీ వీడు సరిగా ఉండాలి కదా.
ఓకే.
ఈ ఈ ఈ దీని గురించి మాట్లాడకుండా మనం చాలా సింపుల్గా చాలా ఈజీగా అమ్మాయిల మీదకి నెట్టేస్తున్నాం. అంటే వీళ్ళ దృష్టిలో ఏముంటుందంటే మగవాడు ఎలా ఉన్నా పర్లా, ఆడవాళ్ళు ఇలా ఉండటానికి వీల్లేదు అనేది మనం సమాజానికి చెప్తున్నాం.
ఓకే.
ఏది ఏమైనా ఇప్పుడు చదువుకోని వాళ్ళే ధైర్యంగా ఉంటున్నారేమో అనిపిస్తుంది.
ఓకే.
చదువు ఏం నేర్పించింది వీళ్ళకి? ఇప్పుడు సమాజంలో ఈ మాత్రం నిన్ను చదివించగలిగారు అంటే నీ తల్లిదండ్రులు ఎంతో కొంత ఆర్థిక స్తోమత ఉన్నవాళ్లే అయి ఉంటారు. కాస్త కట్నాలు గిట్నాలు ఇచ్చి పెళ్లి చేసినట్లు కనిపిస్తూ ఉంది. మామూలుగా ఒక సర్జను ఫ్రీగా ఏం పెళ్లి చేసుకోడు, ఒక డెంటిస్ట్ని కట్నం బాగానే భారీగానే ముట్ట చెప్పుంటారు. ఇన్నున్న మీకే ఇంత బాధ అయినప్పుడు అసలు ఏమీ లేకుండా, ఏ హంగులు ఆర్భాటాలు లేకుండా, ఏ సపోర్ట్ సిస్టమ్స్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు? మనం ఎప్పుడు కూడా ఆ విధంగా ఆలోచిస్తే మనం ఇలాంటి నిర్ణయాలు తీసుకోము.
ఓకే.
పైగా డాక్టర్స్కి సైకియాట్రీ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. మొత్తం 4.5 ఏళ్లలో సైకియాట్రీ ఒక సబ్జెక్ట్ ఉంటుంది.
మేడం.
ఆ సైకియాట్రీ సబ్జెక్ట్లో అసలు మనం ఎలా ఉంటే మనకి మనం మానసికంగా సరిగా లేము అనే అవగాహన కూడా ఉంటుంది. అది వీళ్ళు అర్థం చేసుకొని వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ హీల్ చేసుకోగలగాలి. లేని పక్షంలో ఇంకొక సపోర్ట్ సిస్టంలోకి వెళ్ళాలి. అంతేగాని ఇలా అర్ధంతరంగా ప్రాణాలు తీసుకుంటే అసలు వీళ్ళు సమాజానికి ఏమి మెసేజ్ ఇస్తున్నట్లు? ఇప్పుడు సృజన్ రెడ్డి ఏం మెసేజ్ ఇచ్చాడు అంటే ఇంత దరిద్రమైన మెసేజ్ ఇచ్చాడు, ఇంకా అయిపోయింది అతని విషయం.
ఆల్రెడీ అరెస్ట్ చేశారు, విచారణలో ఉంది.
అరెస్ట్ చేశారు, విచారణలో ఉన్నాడు. పైగా ఇంకా దారుణం ఏంటి అంటే అత్తమామలకు చెప్పింది అమ్మాయి. చెప్తే ఆ మగాళ్ళు ఇలాగే ఉంటారు, మగాడు అన్నాక ఆ మాత్రం చేయకుండా ఉంటాడా, ఇలాంటి దరిద్రపు వాగుడు వాగినందుకు వాళ్ళిద్దరిని కూడా లోపల పెట్టారు. ఇప్పుడు చాలాసార్లు కొడుకుల యొక్క వివాహేతర సంబంధాలకి అతిపెద్ద సపోర్ట్ ఇచ్చేది ఎవరు అంటే అతని తల్లిదండ్రులే.
ఓకే.
ఈ విధానం కూడా మారాలి. అదే వీళ్ళమ్మ
అంటే ఈ ఘటన తర్వాత అయినా సరే తల్లిదండ్రులు ఖచ్చితంగా దీన్ని గ్రహించైనా అంటే వాళ్ళు నడుచుకుంటూ ఉంటే గతం ఇంకా ఇటువంటి జరగవద్దు.
ఇప్పుడు కోడలు ఒక కంప్లైంట్ చెప్పింది మీకు, అదే మీ కూతురు ఇలాంటి కంప్లైంటే మీకు చెప్పింది అనుకోండి, మీరు ఏ విధంగా స్పందిస్తారు? డిఫరెంట్గా స్పందిస్తారు.
అవును.
అదే డిఫరెన్స్ ఇక్కడ కూడా చూపించండి.
ఓకే.
అంతేగాని కొడుకు దగ్గర చెడు అయిపోతాము, కొడుకు ఏమనుకుంటాడు, కొడుకు బాధపడతాడు అని చెప్పి కొడుకు మీరు సపోర్ట్గా వెళ్ళారనుకోండి, ఇప్పుడు ఏమైంది, జైల్లో కూర్చున్నారు వెళ్ళి.
ఓకే.
అలాగే ఇప్పుడు ఈ Buttabomma లాంటి అమ్మాయిల విషయంలో కూడా మనం ఇప్పుడు వీళ్ళందరి గురించి మాట్లాడేసేసి ఆవిడకి ఎగ్జామ్షన్ ఇచ్చేయటం కూడా కరెక్ట్ కాదు. ఇలాంటి అమ్మాయిలు కూడా ఇవాళ నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మీరు ఎంతో కొంత సోషల్ మీడియాలో మీరు ఒక పాపులర్ అవుతున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు, మీ అందాన్ని పెట్టుబడిగా పెట్టో లేకపోతే మీ చలాకీతనాన్ని పెట్టుబడి పెట్టో మీరు డబ్బు సంపాదించుకుంటున్నారు. ఇది మీరు ఒక వృత్తిగా చేస్తున్నారు, చేసుకోండి, తప్పేమి లేదు. కానీ ఇలా పెళ్ళైన భర్తల, పెళ్ళైన మగవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ సంగతి మీకు తెలియక కాదు ఈ అమ్మాయి దిగింది, తెలిసే దిగింది. పైగా ఆ అమ్మాయితో కూడా చనిపోయిన అమ్మాయితో కూడా ఈ అమ్మాయి చాలా రూడ్గా మాట్లాడింది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. దానికి కూడా అమ్మాయి ఇంకొంచెం ఎక్కువ మనస్తాపం చెంది ఉంటుంది.
ఓకే.
ఆఫ్టర్ ఆల్ సోషల్ మీడియాలో రీల్స్ చేసుకునేది కూడా నన్ను నన్ను అంటదా, నా జోలికి వస్తుందా, నేనేంటి, నేను ఒక బీడిఎస్ డాక్టర్ని, నేను హాస్పిటల్ మేనేజ్మెంట్ చేశాను, నేను ఒక పెద్ద కులంలో పుట్టాను, ఒక కార్డియాలజిస్ట్ని పెళ్లి చేసుకున్నాను, నాకు సొసైటీలో నాకు ఇంత హంగామా ఉంది, అంటే పరువు ప్రతిష్టలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అలాంటిది ఒక సోషల్ మీడియాలో డాన్స్లు వేసుకునే అమ్మాయి వచ్చి నన్ను ఇలా అంటదా, ఇలా అనడానికి భర్తే కదా కారణం అంటే ఇదంతా ఆ అమ్మాయి మైండ్లో తిరిగింది.
Okay
లేకపోతే ఎవరు జీవితాలని అంతం చేసుకుంటారు?
okay
అందుకని ఎవరైనా సరే అమ్మాయిలు ఇట్లాంటి వాటి జోలికి వెళ్లకుండా మీ జీవితాలు మీరు నిర్మించుకోండి.
okay
లేదు అంటే ఇలా జైల్లో కూర్చుంటారు.
okay madam, thank you.
Thank you.